కాలంలో షెకావత్ గజేంద్ర సింగ్ శత షెకావత్ గారు, ఆయన మనకి కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మాత్యులు. వారిని కలిసినప్పుడు ఒకటే మాట చెప్పారు. వారు ఏమన్నారంటే, ఇది ఆంధ్రప్రదేశ్లో మీరు మేము చెప్పిన వెంటనే వీటికి డిపిఆర్ తయారు చేసి రెడీ చేస్తున్నారు కనుక మీకు మళ్ళీ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఓ రెండు మూడు ప్రాజెక్టులు ఇస్తాం, మీరు ఒక నాలుగైదు ప్రాజెక్టులు రెడీ చేసి పెట్టుకోండి, అందులో ఏది డిపిఆర్ బాగుంటే దాన్ని మేము వెంటనే ఇచ్చేదానికి కూడా అవకాశం ఉందన్నారు. ఇలాగ ప్రతి సంవత్సరం కూడా ఒక రెండు మూడు సెంట్రల్ ప్రాజెక్టుల్ని మన రాష్ట్రంలో మనం పీపీపీ మోడ్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో చేపట్టేటువంటి కార్యక్రమాలతో పాటు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఒక రెండు మూడు ప్రాజెక్టులు సంపాదించే విధంగా ఒక ప్లానింగ్ జరుగుతూ ఉంది. దాన్ని అమలు చేయడానికి కూడా అందరి సహకారాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి సంబంధించి ఇవాళ కొత్తగా కూడా మేము డిపిఆర్లు తయారు చేసుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి రివ్యూలో మాకు ఇచ్చిన సూచన ఏంటంటే, మనకి ఇరవై ఒక్క ప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రాలని మనం చూసుకుని ఏవైతే ఉన్నాయో ప్రధానమైన పుణ్యక్షేత్రాలు వాటి సమీపంలో మనకి ఇవాళ వరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే ఆ దర్శనం చేసుకోవడం వెళ్ళిపోవడం జరుగుతుంది కనుక అక్కడ వసతి సౌకర్యాన్ని కల్పించినట్లయితే అక్కడ ఒక రెండు మూడు రోజులు ఉండడానికి అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలని పర్యాటకంగా ఉపయోగ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది కనుక అక్కడ ముందు ఏదో ఒక వసతి సౌకర్యం కల్పించమన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే ఇరవై పుణ్యక్షేత్రాల దగ్గర కూడా ఇమీడియట్గా మనం పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ నిర్మించలేకపోయినా టెంట్ హౌసెస్ లాంటివి ఇవాళ మీరందరూ చూసే ఉంటారు. కుంభమేళాలో టెంట్ హౌసెస్కి ఎంత ప్రాముఖ్యత వచ్చిందో ఆ రకమైన టెంట్ హౌసెస్ నిర్మించడం కానివ్వండి, ఇతరత్ర ఆ చుట్టుపక్కల పల్లెటూళ్ళు ఉంటే అక్కడ మనం హౌస్ హోమ్ స్టేలు హోమ్ స్టేలు అంటే మనం ఇప్పుడు చూస్తున్నాం, మేము ఐడెంటిఫై చేసాం కూడా ఇప్పటికే. కోనసీమలో చూస్తే మండువా లోగిళ్ళు ఇంకా చాలా అద్భుతంగా కనబడతా ఉన్నాయి. ఆ మండువా లోగిల్ని లీజుకు తీసుకుని ఎక్కడి నుంచి పర్యాటకులు ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వస్తే అక్కడ ఉండి ఆ గ్రామ సీమల్ని వారందరూ కూడా పర్యటించే విధంగా ఒక అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం కనుక ఆ హోమ్ స్టేలు కానీ అదేవిధంగా ఈ టెంట్ హౌసెస్ కానీ నిర్మించాలని ముందుగా దాన్ని టాప్ ప్రయారిటీ ఇచ్చి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్రీశైలం ప్రాంతాన్ని కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రకాల పర్యాటక ప్రదేశాలను చూసే విధంగా అక్కడ కూడా కార్యక్రమాలని నిర్వహించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే స్టార్ హోటల్స్ కొన్ని మన రాష్ట్రంలో ముందుకు వచ్చాయి. వాటన్నిటికి కూడా మొన్ననే మేము క్యాబినెట్ అప్రూవల్ కూడా ఇచ్చాం. ఆ క్యాబినెట్ అప్రూవల్ ప్రకారం స్టార్ హోటల్స్ని కూడా మనం ఏర్పాటు చేయడానికి ఇక్కడ మీకు అట్మాస్ఫియర్ కోర్ అనేటువంటిది ఒక ఇంటర్నేషనల్ బ్రాండెడ్ హాస్పిటాలిటీకి సంబంధించినటువంటి ఒక పెద్ద గ్రూప్ వారు తిరుపతిలోను వైజాగ్లోను కూడా వాళ్ళ యొక్క స్టార్ హోటల్స్ నిర్మించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మీకు తెలుసు, ఇంతకుముందే ఒబరాయ్ వాళ్ళు వచ్చారు, మేఫైర్ వాళ్ళు. ఇలాగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ అనతి కాలంలోనే, ఈ సంవత్సరం లోపులో ఉన్నటువంటి కాలంలోనే చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో తీసుకురావడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నం, ఈ ప్రయత్నానికి సంబంధించి మేమందరం చేస్తున్న కృషి, ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ చేస్తున్న కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు, ఆయన ఇస్తున్నటువంటి సహకారం మేరకు మేము ఈ సెక్టార్లో ముందుకు వెళ్ళటానికి ఈ ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి యాభై వేల రూములు ఇక్కడ మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి, యాభై వేల రూములు అంటే హోటల్స్లో ఉండేటువంటి రూముల సంఖ్య మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో యాభై వేల రూములు ఉండాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో యాభై వేలు.
ఇప్పటికే మేము కొత్తగా తీసుకొచ్చిన ప్రాజెక్టుల మేరకు కొన్ని రమారమి ఏడు వేలు ఎనిమిది వేలు రూములు వచ్చినాయి. ఈ ఐదు సంవత్సరాల లోపల అవన్నీ కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో ఆ నిర్మాణం జరిగే చోట ఒక రెండు పెద్ద హోటల్స్ నిర్మించడానికి మెగా వాళ్ళు, అదేవిధంగా మన వాళ్ళు కలిపి మెక్ప్లాన్ అనేటువంటి మెక్లాన్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ ద్వారా వారు రెండు హోటల్స్ కూడా నిర్మించడానికి ముందుకు వస్తున్నారు. దానికి కూడా పూర్తి స్థాయిలో మేము సహకారం అందించి ప్రైవేట్ పార్ట్నర్షిప్ వివిధ రకాల హోటల్స్ నిర్మించడానికి కానీ, ఇప్పుడున్నటువంటి హోటల్స్ని ఆధునీకరించడానికి కానీ మొత్తంగా ఒక సమగ్రమైనటువంటి ఒక పర్యా కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం. దాని ద్వారా వాటన్నింటినీ అమలు చేస్తాం అనేటువంటి మాటను మీకు తెలియజేస్తూ, దయచేసి ఈ అఖండ గోదావరిని ప్రాజెక్టుగా చూడొద్దు అనేటువంటి మాట మనం చేస్తా ఉన్నాను. ఇది ఒక సమగ్రమైనటువంటి పర్యాటక రంగానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు. దీన్ని త్వరలోనే పట్టాలెక్కించి మన ఏదైతే మొత్తం ప్రాజెక్ట్ని ఇవాళ కొంతమేరకు మాత్రమే మనకి టెండర్స్ వచ్చాయి, అయితే మిగతాది కూడా కంప్లీట్ చేసుకుని రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల లోపులో అఖండ గోదావరి ప్రాజెక్ట్ ద్వారా ఈ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా సుందరమైనటువంటి ఒక ప్రాంతంగా దీన్ని చూపించడానికి మనం గట్టి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరేమన్నా అడిగితే చెప్తాను.
సార్, ఈ గోదావరి గోదావరి తీరంలో స్టాచ్యూ లాంటిది ఏమన్నా అంటే చర్చ జరుగుతుందంటే అది వాస్తవం అంటే ఏమైనా ప్లానింగ్లో ఉందా? అంటే ఇక్కడ హాల్ మార్క్ లా ఉండేలాగా.
ఇది రివర్ ఫ్రంట్ అనేటువంటిది ఈ మధ్యకాలంలో నేను చూశాను. రివర్ ఫ్రంట్ అనేటువంటి దాన్ని కొంచెం మరింత వెడల్పు చేసి తద్వారా అక్కడ మరి ఇంతకుముందు ఉన్నటువంటి ఏవైతే మనకి ఈ స్టాట్యూస్ ఉన్నాయో దాన్ని ఉంచుతూనే ఇంకా కొత్త స్టాట్యూస్ కూడా ఏర్పాటు చేసి దాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా నాకు మున్సిపల్ కమిషనర్ గారు నాతో చెప్పారు. బహుశా రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఇంకా ఇతరత్ర కాబట్టి మనకి స్థానిక శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వారు ఒక ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. దానికి మా పర్యాటక రంగం నుంచి లేకపోతే మా డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా సహకారం అవసరమైతే తప్పనిసరిగా మేము అందజేస్తాం.
సార్, సినిమా అది ఆ, ముగిసిందా సార్? అంటే అల్లు అరవింద్ గారు నేను లేను నలుగురిలో అనేటు మళ్ళీ ప్రకటించాడని.
అల్లు అరవింద్ గారు ఇచ్చినటువంటిది చాలా సహేతుకంగానే ఉంది, వారు కూడా చెప్పారు. దాంతోపాటు ప్రస్తుతానికి అదేమీ బంద్ లేదన్నారు కనుక అది ఇంకా సమస్య పోయినట్టే ఆ సమస్య. కాకపోతే రా రాబోయే రోజుల్లో ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాని మీద కొంత కార్యాచరణ అవసరం. ఎందువలనంటే దీనికి పరిశ్రమని తొలి నుంచి కూడా గౌరవిస్తూ పరిశ్రమ ద్వారా రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి జరగాలని ఇప్పుడు కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ చాలా కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో కూడా ఆయనకున్నటువంటి పరిచయాలు, ఆయనకున్నటువంటి వివిధ రకాల కార్యక్రమాల ద్వారా ఎంతో అభివృద్ధి చేశారు చలనచిత్ర పరిశ్రమని మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి.
నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మహానాడు వేడుకను అంత ఘనంగా జరుపుకుంటారు తెలుగువారు.
ఇప్పుడు కూడా మనం కూడా చెప్పేది ఏంటంటే కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఆ విధానం ద్వారా రాష్ట్రంలో మీకు ఉదాహరణ చెప్తాను.
పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో గుంటూరులో తొలిసారిగా మహానాడు వేడుకను నిర్వహించారు.
చాలా విషయాలు దగ్గరగా చూసే అవకాశం ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు వారు ప్రత్యేకించి వచ్చి నిర్మాతలు ఈ సినిమాకి టికెట్ రేట్ మాకు ఎంత ఖర్చు అయింది, దీనికి ఈ స్థాయిలో పెంచండి అని చెప్పి ప్రతి సినిమాకి అడుగుతూ ఉంటారు.
ఈ వేడుకలకు బాబు జగ్జీవన్
అడిగినప్పుడల్లా మేము డిపార్ట్మెంట్తో మాట్లాడడం అంటే ఒక్క విషయం అర్థం చేసుకోవాలి ఇక్కడ, ఇది సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖ కింద ఉన్నప్పటికీ కూడా దీనికి సంబంధించిన థియేటర్సు, థియేటర్స్ సంబంధించినటువంటి ప్రైస్ హైక్ ఇవన్నీ కూడా మళ్ళీ వచ్చేటప్పటికి హోమ్ డిపార్ట్మెంట్లో ఉంటాయి. హోమ్ శాఖ యొక్క ముఖ్య కార్యదర్శి ఎవరైనా ఉంటారో ఆయన పరిధిలో ఉంటాయి. ఇప్పుడు ప్రతిసారి ఏమవుతుందంటే ఈ రకమైనటువంటి పర్మిషన్లు ఇచ్చినప్పుడు మేము పరిశ్రమ యొక్క బాగోగులను దృష్టిలో పెట్టుకుని డిప్యూటీ సీఎం గారు కూడా మాకు చెప్పిన మాట ఏంటంటే సినిమా రంగానికి మనం సహకారం అందించాలనేటువంటి మాటతోటి వారు ఎప్పుడూ కూడా ఏ సినిమా ప్రైస్ హైక్ చేయాల్సి వచ్చినప్పటికీ కూడా వారు సరైన సరైనటువంటి సూచన చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మేము పెంచడానికి ఒక ఫైల్ మూవ్ చేస్తూ ఉన్నాం. అయితే హోమ్ డిపార్ట్మెంట్ వారికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఫైల్
వాడుక భాషలో మనకెక్కడా వినిపించదు. ఈ పేరును స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సృష్టించారు. మహా అంటే అతిపెద్ద అని అర్థం.
పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ రేటు ఇంత ఎందుకు పెంచారనేటువంటి కోర్టులో వేస్తున్నారు. కోర్టులో వేసినప్పుడు ప్రతి సినిమాకి కూడా ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారో లేకపోతే ఆ డిపార్ట్మెంట్కి చెందినవారో కోర్టుకి వెళ్ళి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు వెంటనే దాన్ని ఆమోదించడానికి ఇబ్బంది పడినప్పటికీ కూడా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ లేదు మనం ఏదో రకంగా సినిమా పరిశ్రమకి మనం సహకరించాలనేటువంటి మాటతోటి వారు రేటు పెంచుకోమన్నప్పుడు మనం సహకరిస్తున్నాం. దాన్ని బట్టి నేను కూడా హోమ్ సెక్రటరీ గారు కాలంగా కూడా చాలా ప్రతి సినిమా విషయంలో చేస్తూ ఉన్నాం.
న్యూస్ నేను పుష్ప
ఇవాళ అలా చేస్తున్నప్పుడు మాకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా డిపార్ట్మెంట్ పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఇబ్బందులు ఉండి కోర్టులకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా నిర్మాత ఎగ్జిబిటర్సు, డిస్ట్రిబ్యూటర్సు వాళ్ళ మీద ఆధారపడినటువంటి వందలాది కుటుంబాలు
నేను పుష్ప పుష్ప.
రేటు వాళ్ళకి పెంచితే అందులో పావలా మాకు జిఎస్టీ ద్వారానో ఎస్జిఎస్టీ ద్వారానో మాకు రాష్ట్రానికి కేంద్రానికి కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. దీనివల్ల కూడా దృష్టిలో పెట్టుకుని ఇది చాలా కేటగారికల్గా క్లారిటీ ఇచ్చారు ఆయన. లాస్ట్ టైము మీకు మన పవన్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగిందో ఆ వేదిక మీద చెప్పారు ఆయన, దీని ద్వారా ఇలా పెంచడం వల్ల రాష్ట్రానికి కూడా ఉపయోగం కనుక మేము చేస్తా ఉన్నాం అనేటువంటి మాట చెప్పి సహకారం అందిస్తున్నటువంటి సందర్భం. ఇవాళ కొంతమంది మాట్లాడుతున్న మాటను మాత్రం నేను ఆక్షేపించాలి తప్పదు. కొంతమంది ఏమంటారు, మేము నిర్ణయ సమస్యలు పరిష్కరించుకుంటాం, మాలో మేము చేసుకోగలం, దీంతో ఎవరితో బయట వాళ్ళు ఎవరు రావక్కర్లేదు అనేటువంటి మాట అది అహంభావపూరితంగా అనిపిస్తుంది తప్పితే ఇంకో రకంగా కాదు. ఎందుకంటే పరిశ్రమ అభివృద్ధి జరగాలంటే ప్రభుత్వ సహకారం ఉండాలి. ప్రభుత్వానికి కూడా పరిశ్రమని ఇవాళ మనం సినిమా పరిశ్రమని ఒక ఉన్నతంగా చూస్తూ ఉన్నాం, అది ప్రజలకి వినోదాన్ని కలిగించేటువంటి ఒక ప్రత్యేకమైన మాధ్యమంగా మనం గమనిస్తూ ఉన్నాం కనుక దానికి సహకారం అందించే విషయంలో ప్రభుత్వంలో కాకుండా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని, గౌరవాన్ని చూపిస్తున్నారు. మనందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఏం జరిగింది, పెద్ద పెద్ద హీరోల్ని రప్పించుకుని వాళ్ళని కించపరిచే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి కానీ ఆనాటి ప్రభుత్వం కానీ చేసే విధానాన్ని మనం చూసాం. ఇవాళ మనం అధికారంలో వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ పెట్టి, సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులతో మీటింగ్ పెట్టి, మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా దాన్ని పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీకు సహకారం అందిస్తాం, ఏ చిన్న విషయం వచ్చినా మా సినిమాటోగ్రఫీ మంత్రిని కలవండి, ఆయన ద్వారా మేము చేసి పెడతాం అనేటువంటి మాట చెప్పారు. అదేవిధంగా వాళ్ళు ఎవరు ఎప్పుడు షూటింగ్ అనుమతుల గురించి కానీ, ఇవాళ పేరు చెప్పక్కర్లేదు కానీ పెద్ద నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వారు రెగ్యులర్గా నన్ను కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, పలానా చోట షూటింగ్ అండి, పలానా ప్రాంతంలో షూటింగ్ అనుమతులు మాకు కొంచెం అక్కడ వారితో చెప్పండి అంటే వెంట వెంటనే స్పందించి, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా స్పందించి వాళ్ళకి మనం సహకారం అందిస్తున్నటువంటి సందర్భం ఉంది. అలాంటి సమయంలో కొంతమంది, అందరం నేను అన్నా కానీ సినిమా ఇండస్ట్రీలో కొంతమంది మేము ఎలా అయినా చేసుకోగలం, మాకు మేమే చేసుకోగలం, మాకు సహకారం అవసరం లేదు అంటే, అదేవిధంగా మరి ఎవరి ప్రోద్బలంతో ఆ మాట అన్నారో కూడా నాకు తెలియదు. దీనికి మళ్ళీ మీకు కొంతమంది ఆనాటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కొంతమంది బయటకు వచ్చి వారు కూడా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. వారు చెప్పేది ఏంటి, సినిమా అనేది ఏదో ఒక వ్యాపారం, దానికి సంబంధించి ఈ రకంగా చేస్తే ఎలాగనేటువంటి మాట, ప్రభుత్వంతో ఏం సంబంధం లేదనేటువంటి మాట చెప్తున్నారు. మీరు ప్రభుత్వంతో సంబంధం లేదనుకున్నప్పుడు గత ప్రభుత్వంలో ఎందుకు మీరు వారందరినీ ప్రముఖుల్ని తెప్పించుకుని మీరు మాట్లాడారు? మీరు నిర్ణయాలు ఎందుకు చేశారు? తహసీల్దారులనేమో థియేటర్ల దగ్గర పెట్టించి రేట్లు ఎందుకు మీరు కంట్రోల్ చేశారు? మరి ప్రభుత్వం కాదా ఆ రోజు చేసింది?
ప్రభుత్వం కాదా ఆనాడు మాట్లాడింది అనేటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా కొంత ఈ సినిమాకి సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో వాటి విషయంలో ప్రభుత్వం యొక్క సహకారం ఏదో స్థాయిలో ఉంటుంది, దాన్ని మనం గమనించాలి, కలిసిమెలిసి వెళ్ళాలనేటువంటి మాట. మేము కూడా మాట్లాడింది ఏంటంటే, ఒక సినిమా ఎవరిదైనా కానివ్వండి, ఆ సినిమా సమయంలోనే ప్రత్యేకించి కొన్ని కొత్త రకాలైనటువంటి వాతావరణాలు సృష్టించబడడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటి మాట మనం చెప్తా ఉన్నాం. తర్వాత ఆ మాజీ మంత్రి, నేను ప్రత్యేకంగా పేరు చెప్పను, మరి ఆ మాజీ మంత్రి యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉందో నాకు తెలియదు కానీ, మరి మానవత్వం ఉందో లేదో నాకు తెలియదు కానీ, ఇవాళ ఒక సినిమా, ఒక బాగా హైప్ వచ్చినటువంటి ఒక మంచి సినిమా, లేకపోతే ఒక మన స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఒక నాయకుడి యొక్క అంశంతో తయారైనటువంటి ఒక సినిమాకి సంబంధించి అది ఫ్లాప్ సినిమా అనేటువంటి మాటని చెప్పాడంటే, ఇవాళ నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఒక సినిమా అనగానే నువ్వు మాట్లాడినటువంటి పిచ్చి పిచ్చి ప్రాలాపనలా సినిమా తయారవ్వదు. సినిమా అనేటప్పటికీ దాని వెనక ఎంతోమంది కృషి ఉంటుంది. ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు వ్యయప్రయాసలు కోర్చి ఆ సినిమాని నిర్మిస్తారు. ఆ సినిమాని నిర్మించినప్పుడు ఆ సినిమాకి సంబంధించినటువంటి నిర్మాత కానీ, ఆ సినిమా మీద ఆధారపడినటువంటి వందలాది మంది కుటుంబాలు కానీ, ఇవన్నీ కూడా ఆ సినిమా హిట్ అయితే నాలుగు రోజులు వాళ్ళకి భోజనం వెళ్తుంది. దాంతోపాటు మరొక కొత్త సినిమా తయారవటానికి ఇది ఒక ప్రాతిపదిక అవుతుంది. అలాంటి నేపథ్యంలో సినిమా రిలీజ్ కాకముందే నువ్వు ఒక రకమైన జడ్జిమెంట్ నువ్వు ఇచ్చావంటే నువ్వు ఎంతమంది కుటుంబాలతో ఆడుకుందామని చూస్తూ ఉన్నావు. నువ్వు ఒక బాధ్యత గల మంత్రిగా పనిచేసావా ఆ రోజు అనేటువంటి మాట అడుగుతున్నాను. ఇవాళ ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా నువ్వు ఆ మాట మాట్లాడచ్చా? నీ స్థాయి ఏంటి? సినిమా రిలీజ్ కాకముందే ఆ మాట అన్నావంటే ఎంతమంది కుటుంబాలతో ఆడుకుంటున్నావు నువ్వు చూస్తూ ఉన్నావు. ముందుగానే నీ జడ్జిమెంట్ ఇవ్వడానికి నువ్వేమైనా దైవాంశ సంభూతుడివా? ఏ రకంగా మాట మాట్లాడతావు? అంతకుమించి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తినే ఆ వ్యక్తి చనిపోతే పర్వాలేదనే విధంగా రాజకీయాలు నడుపుతున్న వ్యక్తివి నువ్వు. నిన్న మాట్లాడేటువంటి అంశంలో ఏం మాట్లాడావు నువ్వు? చనిపోతే దాన్ని బట్టే ఈ రాష్ట్రం యొక్క పతనం ప్రారంభమవుతుంది, ప్రభుత్వం యొక్క పతనం ప్రారంభమవుతుంది అంట. అంటే చనిపోవాలి నువ్వు కోరుకుంటున్నావా? చనిపోవడం ద్వారా రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తున్నావా నువ్వు? ఏమిటి నీ ఆలోచన? ఎక్కడైనా సరే నీ దగ్గర మానవత్వం లేదనేటువంటి మాట అనిపిస్తూ ఉంది. తర్వాత మేము డీజీపీ గారికి చెప్పి వీళ్ళందరినీ అరెస్టులు చేసేమన్నామని చెప్పేటువంటి మూర్ఖపు మాటలు మాట్లాడుతూ ఉన్నాం. మేము చెప్పింది ఈ సినిమాటోగ్రఫీ అనే అనేటువంటి అంశం హోమ్ సెక్రటరీ గారి చేతుల్లో ఉంటుంది కనుక హోమ్ సెక్రటరీ గారు దీని మీద ఎంక్వైరీ చేసి ఎందుకు ఈ రకమైన వాతావరణం సృష్టించబడిందో తెలుసుకోండి అనేటువంటి విచారణ చేయమని కోరాను తప్పితే, డీజీపీ గారు అంటే ఆయన లా అండ్ ఆర్డర్ చూసేటువంటి వ్యక్తి, ఆయన్ని మేము ఏదో మాట్లాడినట్టు అరెస్టులు చేసేమన్నట్టు నువ్వు వక్రీకరించి మాట్లాడితే నీకు ఉన్నటువంటి జ్ఞానం ఎంత, సినిమా విషయాల మీద నీకున్న పరిజ్ఞానం ఏంటి? దీన్నే అంటారు జంతు సమాన మూర్ఖత్వానికి నమూనా అని జంధ్యాల గారు అన్నారు. ఎలా చూసే ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మేం కోరింది ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ ఉన్నారో వారిని ఒక ఎంక్వైరీ చేయమన్నాం. ఎందుకు ఈ సినిమా రిలీజ్ సమయంలో ఇలాంటి వాతావరణం సృష్టించబడింది తెలుసుకోండి అన్నాం. దాన్ని బట్టి మేము భవిష్యత్తులో ఏ రకమైన కార్యాచరణ తీసుకోవాలో అనేటువంటి మాటని తెలియజెప్పడానికి మేము మాట్లాడింది తప్పితే డీజీపీ గారితో చెప్పాం, పోలీసులు పంపించి అరెస్ట్ చేయమన్నాం. ఏమిటి నీకు తెలిసిన నాలెడ్జ్ ఏమిటి? నువ్వు మాట్లాడితే నాలుగు మాటలు మాట్లాడి నీ టంగ్ ట్విస్టింగ్ తోటి ఏదో రకమైనటువంటి మాటలు మాట్లాడేచ్చు అనుకుంటే అది చెల్లదు. ఇవాళ ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇవాళ అందరూ ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఫలానా వ్యక్తి చనిపోతేనే అప్పుడుతోనే నీ పత్రం ప్రారంభమవుద్ది అనేటువంటి మాట మాట్లాడారంటే అంటే మీ రాజకీయ ప్రయోజనాల కోసం మీ పార్టీ వ్యక్తి చనిపోవాలని మీరు కోరుకుంటున్నారా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మేము ఎక్కడైనా తప్పు ఉంటే దాన్ని చట్టపరంగా శిక్షించడానికి సిద్ధంగా ఉన్నాం తప్పితే వ్యక్తులు చనిపోవాలని కోరుకునే వాళ్ళం కానే కాదు. శిక్ష అనుభవించవలసి వస్తే అనుభవిస్తారు, తప్పదు. దానికి ఒక ఒక పద్ధతి ఉంటుంది. అందుకని మనుషులు చచ్చిపోవాలనేటువంటి విధానంలో మాట్లాడడం, ఈ రకంగా అర్థం పర్థం లేని మాటలో సగం జ్ఞానంతో హాఫ్ నాలెడ్జ్ తోటి మీరు సినిమా రంగం గురించి మాట్లాడడం, ఇవన్నీ ఏ మేరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
సార్, మీరు సినిమా ప్రపంచానికి ఇంత మద్దతు ఇస్తూ ఉంటే మరి నిన్న పవన్ కళ్యాణ్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీ మమ్మల్ని ఎందుకు కలవలేదు, ఏడాది మట్టి రేవంత్ని కలిసినాక ఇక్కడ ఎందుకు రాలేదు అంటే మీ మీద నమ్మకం లేక వాళ్ళు, లేకపోతే వాళ్ళకి తీరిక లేక.
మీరు ఒక విషయం అండి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది స్పష్టమైన విషయం. అదేమిటంటే సినిమా పరిశ్రమకి సహకరిస్తున్నప్పుడు మీరు వచ్చి కలిస్తే మీ సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అదే ఈ సంవత్సరం పొడుగునా మేము చేస్తా ఉన్నటువంటి అంశం అనేటువంటి చెప్పారు. కలవాల్సిన అవసరం ఉందనేటువంటి మాట చెప్పారు. మేము చెప్పడం ఏంటి, ఇవాళ సినిమా ఇండస్ట్రీలో సుప్రసిద్ధ నిర్మాత అరవింద్ గారు కానీ ఇతరత్ర నిర్మాతలు కానీ వారు కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీరు విన్నారు కదా వారు చెప్పింది కూడా, కలవాలి, కలవాల్సి ఉంది, ఎందుకు కలవలేదు మాకు అర్థం కావట్లేదు.
ఏడాది అయినా వాళ్ళు ఎందుకు కలవలేదండి మరి మిమ్మల్ని?
అది కలవటం కలవపోవటం అనేది ఇంక వారి విజ్ఞతకు వదిలేసాం, అదే చెప్తున్నాం. అలా కలవలేదని ఏనాడైనా మేము సినిమా పరిశ్రమకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నామా? మీరు ఒక మాట ఆలోచించండి. వెంటనే వారందరికీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీకు సహకరిస్తాం, మా సినిమాటోగ్రఫీ మంత్రి మీకు సహకరిస్తాడనేటువంటి మాట చెప్పారు. తర్వాత నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా వారందరికీ ఒక లేఖ రాశాను, మనందరం కూర్చుని మీ సమస్య ఉంటే పరిష్కరిద్దాం అనేటువంటి లేఖ ఛాంబర్ వారికి వాళ్ళందరికీ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా మరో మాట చెప్తున్నాం, ఇవాళ ఒక కొత్త పాలసీని తీసుకురావడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతిసారి మీరు ఎవరుంటే ఆ ప్రభుత్వం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేహి అని అడగక్కర్లేదు, మీరు మీకు ఒక పాలసీ తీసుకొస్తాం, దాని ప్రకారం ఏ సినిమాకి ఎంత పెంచాలి, లేకపోతే సినిమా రంగానికి ఏ రకమైన సహకారం అందించాలి, ఎగ్జిబిటర్స్ని కానీ డిస్ట్రిబ్యూటర్స్ని కానీ. నిజమే, ఎగ్జిబిటర్స్కి వాళ్ళ ఇబ్బంది ఉంది, వాళ్ళకి సింగిల్ థియేటర్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఉంది, నో నో డౌట్. అందులో మల్టీప్లెక్స్ వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందేమో కానీ సింగిల్ థియేటర్స్ ఉన్న వాళ్ళకి కష్టం ఉంది. ఇలాంటివన్నీ మనం పరిష్కరించుకోవడానికి ఒక పాలసీ తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట చెప్తున్నాం. మేము త్వరలో వారందరితో కూర్చుని మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంలో మా ఉప ముఖ్యమంత్రి గారు హీరోగా నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగానే బంద్ అనేటువంటి అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది? సరే, ఇవాళ మీరు చెప్తూ ఉన్నారు బంద్ లేదని. అసలు మీరు ఈ మాటని ఆ టాపిక్ బయటకు వచ్చినప్పుడు ఏదైతే మీకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అది సర్క్యులేట్ అవుతూ ఉందో ఆ సమయంలోనే ఎందుకు స్పందించి ఆ ఛాంబర్ వారు ఆ మాట చెప్పలేదు? చెప్పుండాలి కదా ఆ మాట. చెప్పుంటే ఈ సమస్య వచ్చే ఉత్పన్నం ఏ ఉండేది కాదు కదా. మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయమే అప్పుడు చేస్తుండొచ్చు కదా. నేను మాట్లాడేది ఏంటంటే, ఇవాళ ఇంత మంచి వాతావరణం ఉన్నప్పుడు మాకు ఎవరితో సంబంధం లేదనేటువంటి మాట మాట్లాడుతున్నటువంటి దామోదర్ ప్రసాద్ గారి మాటలను కానీ, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి ఒక మంత్రి వైఎస్ఆర్సీపీ వ్యక్తి గురించి కానీ నేను చెప్పేది ఒకటే, మీరు వాస్తవాల్ని గ్రహించి ముందుకు రండి. ఇవాల్టి వరకు ఏనాడైనా ఏ సినిమాకి సంబంధించి అయినా సరే మీకే చిన్న ఇబ్బంది అయినా కల్పించామా మేము? లేకపోతే మీరే అడుగుతున్నట్లుగా మీ మీడియా వారు అడుగుతున్నారు, వాళ్ళు రాలేదనేటువంటి ఉద్దేశంతో ఏనాడైనా మీకు అన్యాయం చేసామా? ఎప్పుడైనా సరే మీ సినిమాకి సంబంధించి విడివిడిగా మీరు వచ్చినా కూడా మీకు సహకరించాం, మీ ప్రైస్ హైక్ కావాలంటే చేసి పెట్టాం, షూటింగ్లకు అనుమతులు ఏర్పాటు చేసాం, ఎక్కడా కూడా మీరు రాలేదనేటువంటి మాట మేము పెట్టుకోలేదే. దీన్ని గ్రహించమని చెప్పి కోరుతా ఉన్నాం. అందరూ కలిసికట్టుగా మీరు రండి, ఎగ్జిబిటర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ నిర్మాతలు కానీ అందరూ కలిసి వస్తే ఈ ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంది. ఇవాళకి కూడా అదే మాట మీద నిలబడుతున్నాం మేము.
సార్, ఆ నలుగురు అంటే ఎవరు సార్?
మా ముఖ్యమంత్రి గారు ఇది బయట ప్ర ప్రచారాలండి.
నలుగురు నలుగురు
ఆ నలుగురు అనేటువంటి విషయంలో మళ్ళీ ఎవరో ఏ నలుగురు కాదో ఏ నలుగురు అవునో అనేటువంటి విషయంలో కూడా
ఆ ఆ విచారణలో ఏమైనా తెలియందా నలుగురు ఎవరు?
ఇంకా లేదు. విచారణ ప్రారంభమైందండి, నిన్నే ప్రారంభమైంది కదా.
మీరే విచారణకు ఆదేశించారు కదండి.
రావాలిగా, రిపోర్ట్ రావాలిగా. మరి రిపోర్ట్ వచ్చిందో మీ అందరికీ మీ ద్వారానే ప్రజలకు తెలియజెప్తాం ఆ రిపోర్ట్ యొక్క నిజానిజాలు ఏంటో.
సార్, ఇప్పుడు థియేటర్లలో కల్పించే మౌలిక సదుపాయాల గురించి కూడాను ఆరా తీయమని పవన్ కళ్యాణ్ గారు అన్నారు సార్. అసలు ట్యాక్స్లు ఎంతవరకు కట్టారు, ఇప్పటివరకు అయినట్టు, వీటి మీద ఏమైనా కార్యాచరణ రూపొందిస్తున్నారా?
ఈ ఎంక్వైరీలు అన్నీ తేలుతాయి తేలుతాయండి. ఇప్పటికే చాలా వరకు థియేటర్ల దగ్గర కూడా వస్తుంది. అంటే కొన్ని చోట్ల మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే ఇవి కాదు, స్టాండ్ ఎలోన్ థియేటర్స్ విషయంలో కాదు ఆ మాట. మల్టీప్లెక్స్లోకి వచ్చేటప్పటికి థియేటర్లో టికెట్ ధర ఏమో రెండు వందలు ఎంతో ఉంటుంది, ఏమో పాప్కార్న్ అలాంటివేమో మూడు వందల రూపాయలు, అలాగనే కొన్ని విషయాలు బయటపడుతున్నాయి. దానికి సంబంధించి కూడా తెలుసుకోవాలని చెప్పి, ఎందుకంటే మనం సినిమా టికెట్ని ఒక్కదాన్ని విడిగా చూడడానికి లేదు. ఒక సినిమాకి వెళ్ళినటువంటి ఫ్యామిలీ వాళ్ళకి మొత్తమే ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి వాటి మీద కూడా విచారణ జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జరిగిన తర్వాత ఇందులో ఒకటి మాత్రం ఒకటే స్పష్టంగా చెప్తాం, ఎక్కడా కూడా గత ప్రభుత్వంలాగా కక్ష సాధింపు విధానం మా దగ్గర లేదు. మీరు రాకపోయినా వచ్చి కలవపోయినా ఇప్పుడు మీకు సహకరిస్తానే ఉన్నాం, ఆ సహకారం కొనసాగిస్తాం. ఈ విచారణ కూడా దేనికంటే ఇందులో నిజానిజాలు తెలిసిన తర్వాత మేము సినిమా రంగానికి మరింత సహకారం అందించడానికి ఏ రకమైన కార్యక్రమం చేయాలనే దాని మీదే ఈ రకమైన విచారణ అనేటువంటి మాట కూడా స్పష్టం చేస్తాం.
సార్, థియేటర్ల బంద్ విషయంలో.
ఈ సంవత్సరం నుంచి మొదలవుతుంది సార్, విద్యా సంవత్సరం నుంచి.
ఇప్పుడు జీవో కూడా వచ్చేసింది కదండి, నిన్న జీవో వచ్చేసింది, త్వరలో స్టార్ట్ అయిపోద్ది. తెలుగు యూనివర్సిటీ ఖచ్చితంగా దీంట్లో తెలుగు యూనివర్సిటీ వచ్చే విషయంలో బుచ్చయ్య చౌదరి గారి పాత్రని ఎవ్వరూ తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు. హండ్రెడ్ పర్సెంట్ కూడా దాని బ్రెయిన్ చైల్డ్ ఆ రోజున ఆ రోజున అప్పుడున్నటువంటి గవర్నమెంట్లో నూటికి నూరు శాతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి తెలుగు భాష పట్ల ఉన్నటువంటి ఆయన మక్కువ, లేకపోతే స్వయంగా ఆయన అద్భుతమైనటువంటి తెలుగు భాష మీద ఉన్నటువంటి అభినివేశం ఉన్నటువంటి గొప్ప నటుడు కనుక ఆయన ఆ రోజు ఈ తెలుగు విశ్వవిద్యాలయం అనేటువంటిది ప్రత్యేకంగా ఉండాలని ఆలోచన చేశారు. దాని ప్రకారమే మూడు ప్రాంతాల్లో మూడు రకాలైనటువంటి విభాగాలతోటి తయారు చేశారు. ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి పేరు మీద తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో ఇన్స్ట్రుమెంటల్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా బుచ్చయ్య చౌదరి గారు, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేనే లేదు. ఇవాళ మళ్ళీ దాన్ని హైదరాబాద్కి పరిమితం అయిపోయినటువంటి దాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే విషయంలో బుచ్చయ్య చౌదరి గారి పాత్ర, ఇక్కడ స్థానిక శాసనసభ్యుని యొక్క పాత్ర, అదేవిధంగా మంత్రిగా నేను కూడా పదే పదే క్యాబినెట్ మీటింగుల్లో నేను కోరాను ఏంటంటే తెలుగు విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించండి. అది ఆన్ రికార్డు ఉంటాయి, ఇవేమి కూడా మన ఊరికే మాట్లాడే మాటలు కాదు.
మీదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఖాతా మీది.
నేను ఎంత పర్సెంట్ ఉంది లేకపోతే ఇందులో ఏముందనేటువంటి దాని గురించి మాట్లాడటం లేదు. కాకపోతే ఇక్కడ మనకి ఉన్నటువంటి ఆ ట్రెడిషన్ ఏదైతే ఉందో, దట్టు గోదావరి జిల్లాలు అనగానే భాషకి పెట్టింది పేరు కనుక మాకు ఉన్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించండి అనేటువంటి మాటని క్యాబినెట్ మీటింగులో ముఖ్యమంత్రి గారితో, అదే డిప్యూటీ సీఎం గారితో, ముఖ్యంగా మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అంత మాత్రం ఏదో నేను ఒక్కడనే దానివల్ల సాధించాననేటువంటి మాట చెప్పడానికి నేను సిద్ధంగా లేను. ఎందువల్లంటే ఇది ఎన్టీ రామారావు గారి టైంలోనే అద్భుతంగా రూపొందించబడింది. దీన్ని మళ్ళీ పునరుద్ధరించే విషయంలో మేము కూడా క్యాబినెట్ మీటింగ్లో ఒక మంత్రిగా నేను కూడా నా మాటని చెప్పడం జరిగింది. అది చేసినందుకు కూడా వెంటనే క్యాబినెట్కి నేను ధన్యవాదాలు తెలియజేశాను. ఎందుకంటే క్యాబినెట్ క్యాబినెట్ ఆ రోజున మేమందరం ఉన్నప్పుడు క్యాబినెట్లో అందరూ ముక్తకంఠంతో రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయం పునరుద్ధరించబడాలి అనేటువంటి మాటని ముక్తకంఠంతో ఒప్పుకున్నారు కనుక వారందరికీ ధన్యవాదాలు తెలియడం జరిగి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇందులో ఇది ఉండాలని కోరినటువంటి సహజంగానే తెలుగు విశ్వవిద్యాలయం ఇక్కడ ఉండాలని కోరిన వాళ్ళలో లోకల్ ఎమ్మెల్యే ఉంటారు, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు ముందు నుంచి ఆయన ఉంటారు. అందరం కలిసి ఇది కూటమి ప్రభుత్వం యొక్క సమైక్య విజయంగానే నేను చెప్తాను.
సార్, థియేటర్ల బంద్ నిర్ణయం విషయంలో కాకినాడ నుంచి ఒక వ్యక్తి, రాజమండ్రి నుంచి ఒక వ్యక్తి కీలకంగా పనిచేశారని ఒక టాక్ నడుస్తుంది.
అవన్నీ మనకు పూర్తిగా దా అది మనకు అక్కర్లేదు.
దానికి సంబంధించి ఏమన్నా సమాచారం ఉందా?
దాన్ని మనం
నలుగురు ఇప్పుడే స్పాట్, నలుగురు గ్రామణ విద్య మీద గ్రామణ విద్య మీద రాజమండ్రి కొవ్వూరు గ్రామానికి చెందిన వారు ఐదుగురు
ఎవరు ఎక్కడ చనిపోయారా?
చనిపోయారు, నలుగురు స్పాట్.
మరి మెరుగైన వైద్యం అందాలంటే
అంటే ఇంక ఇద్దరు ఉన్నారు.
రాజానగరం అది ఎప్పుడే జరిగిందట ప్రమాదం.
ఇప్పుడే ఇప్పుడే అండి, ఇప్పుడే జరిగింది.
స్పాట్ డెడ్ అట్ నలుగురు, ఒక ఇద్దరేమో గాయాలతో ఉన్నట్టు. వాళ్ళకి మెరుగైన వైద్యం అందాలని, చనిపోయిన వారికి సరైనటువంటి పరంగా కానీ ఇతరత్ర కానీ రావాల్సినటువంటి సదుపాయం రావాలో అది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు మరణం చెందినందుకు రెండు నిమిషాలు మౌనం పాటిస్తున్నాం.
సార్ అలా ఉండండి, అలా ఉండండి.
ఓకే సార్, అక్రిడేషన్ కమిటీ సంఘంలో మీ ప్రతినిధిగా ఉన్నది మా శుభాకాంక్షలు మేము ఆలస్యంగా తెలియజేస్తున్నాం. రాజధాని
మేము ఆ రోజు నుంచి ట్రై చేస్తున్నాం సార్, మీరు దొరుకుతలేదు మాకు.
అక్రిడేషన్ కమిటీకి అక్రిడేషన్ కమిటీకి
అప్పటి నుంచి శుభాకాంక్షలు చెప్తున్నాం. కాదు, ఇంక ఇంక ఎలా మొన్న రేపు రెండు రోజులు అయిపోతుంది, మీరు ఇప్పుడు వరకు మీటింగ్ అవ్వలేదు. మీకు ఏ కమిటీ ఎక్కడ ఇస్తారు?
అది కాలేదు మళ్ళీ ఎవరే కమిటీ ఫస్ట్ మీటింగ్ అయిపోయింది.
మీ కమిటీ అయిపోతే మరి ఏది ఒకటో.